హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సూపర్ టేస్టీగా సాఫ్ట్గా ఉండే Chicken Leg Piece Curry చేసుకుందాం. ఇంట్లో ఈజీగా రెడీ అయ్యే పర్ఫెక్ట్ Andhra style curry. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు ఆలస్యం లేకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా లెగ్ పీసుల్ని శుభ్రంగా కడిగి నైఫ్తో ఈ వీడియోలో చూపించే విధంగా కట్స్ని పెట్టుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడినంత ఉప్పు, హాఫ్ స్పూన్ చికెన్ పొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి అండ్ ఒక నిమ్మకాయ ముక్కను ఈ విధంగా పిండుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్ వరకు పెరుగు వేసి చికెన్ లెగ్ పీసులకి ఈ మసాలా మొత్తం పట్టుకునే విధంగా బాగా మిక్స్ చేసి అరగంట వరకు పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి కొంచెం ఫ్రై చేయాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఆనియన్స్ని వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక టమాటా ముక్కలను వేసి ఆయిల్ మీదకి తేలే వరకు టమాటాలని మగ్గనివ్వాలి.
హాఫ్ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసి టూ టు త్రీ మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత చికెన్ లెగ్ని వేసుకోవాలి. అదేవిధంగా ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ని వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకొని టెన్ మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చికెన్ లెగ్ పీసుల్ని మరొక వైపుకు టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా టర్న్ చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. అప్పుడే ముక్కలు అనేవి సాఫ్ట్గా ఈవెన్గా కుక్ అవుతుంది. కొత్తిమీర కూడా వేసి కలిపి లో ఫ్లేమ్లో టూ టు త్రీ మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా chicken leg piece curry ready అయిపోయింది. రైస్, రోటీ, పులావ్ దేంతో అయినా సూపర్గా ఉంటుంది. ట్రై చేసి కామెంట్స్లో ఎలా ఉందో చెప్పండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈజీ హోమ్ రెసిపీస్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.